Hi, hello, welcome to GRTV Health channel. వ్యాక్సిన్లను బోల్తా కొట్టించిన కరోనా, AU పరిశోధనలో సంచలన నిజాలు. 5 ఏళ్ల క్రితం ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా మహమ్మారిని కట్టడి చేసేందుకు అందుబాటులోకి వచ్చిన వ్యాక్సిన్లను పూర్తి స్థాయిలో ఎందుకు ప్రభావం చూపలేకపోయాయో ఆంధ్ర విశ్వవిద్యాలయం పరిశోధకులు నిర్ధారించారు. కరోనా వైరస్ తన స్పైక్ ప్రోటీన్స్ రూపాన్ని మార్చుకుంటూ వ్యాక్సిన్ ద్వారా ఉత్పత్తి అయిన యాంటీబాడీలను అయోమయానికి గురి చేస్తుందని వారి అధ్యయనంలో వెల్లడైంది. ఈ కీలక పరిశోధనలకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు లభించడం విశేషం. ఏయుకు చెందిన టీ క్యాప్స్ ఈ ల్యాబ్స్ వ్యవస్థాపకురాలు డాక్టర్ రవికిరణ్ నేతృత్వంలో విద్యార్థుల బృందం 2021 నుంచి 2023 వరకు సుమారు 2 ఏళ్ల పాటు ఈ పరిశోధన సాగించింది. వ్యాక్సిన్ తీసుకున్నప్పుడు మన శరీరంలో యాంటీబాడీలు అభివృద్ధి చెంది వైరస్పై దాడి చేస్తాయి. అయితే కరోనా వైరస్లోని స్పైక్ ప్రోటీన్ తన భౌతిక రూపాన్ని మార్చుకోవడం ద్వారా ఈ యాంటీబాడీల నుంచి తప్పించుకున్నట్లు గుర్తించారు. పరిశోధన కోసం అమెరికా నుంచి ప్రత్యేకంగా తెచ్చిన స్పైక్ ప్రోటీన్పై ప్రయోగాలు చేయగా అది కొన్నిసార్లు ఘన రూపంలోకి, మరికొన్నిసార్లు ద్రవ రూపంలోకి మారుతున్నట్లు కనుగొన్నారు. యాంటీబాడీలు కేవలం ఘన రూపంలో ఉన్న వైరస్లను మాత్రమే గుర్తించి దాడి చేయగలవని, అదే వైరస్ ద్రవ రూపంలోకి మారినప్పుడు దానిని గుర్తించలేకపోతాయని ఈ అధ్యయనం స్పష్టం చేసింది. దీనివల్లే వ్యాక్సిన్ తీసుకున్న చాలా మందికి కూడా వైరస్ సోకిందని నిర్ధారించారు. ఈ పరిశోధన వివరాలు ప్రతిష్టాత్మక ఎల్స్వియర్ అంతర్జాతీయ సైన్స్ పత్రిక బీబీఏలో ప్రచురితమైంది.